దసరా ఈ పండుగ రోజుల్లో అమ్మ అపార కరుణాంతరంగ వైభవంతో దేదీప్యమానంగా ప్రకాశిస్తూ తొమ్మిది రోజులు తొమ్మిది రూపాలుగా వ్యక్తమై పదో రోజు అపరాజితగా అద్భుత రూపం దాలుస్తుంది. ఈ పండుగ రోజుల్లో అమ్మని కొలిచిన వారికి ప్రజ్ఞావంతుల్ని చేయడమే కాకుండా గడించిన ఆధ్యాత్మిక భావనా శక్తికి అఖండ దీప్తిని, కీర్తిని సమకూరుస్తుంది ఆ తల్లి. ఆ తల్లి నవరూపాలు ఈ దసరా సమయంలో మహాలావణ్య సౌందర్యాలతో విరాజిల్లుతూ ఆశ్చర్యపరిచే అపురూప సన్నివేశాలు అవి. అమ్మ దివ్య చరితలు అద్భుతాలు. అనంతమైన చల్లని తల్లి లీలలు భక్తుల అంతర్నేత్రాలకు అందుతాయి. ఆ విధంగా అమ్మ త్రిశూలం, చక్రం ధరించి మహాలావణ్య శోభలతో ప్రకాశిస్తూ ఉంటుంది. అమ్మ చతుషష్ఠి కళాస్వరూపిణి. ఈ పండుగలోని ఆంతర్యం ఆధ్యాత్మికంగా మనల్ని మనం శుద్ధి చేసుకోవడానికి, మనలోని చెడు ఆలోచనలను తొలగించుకొని మంచిని పెంచుకోవడానికి ఒక చక్కటి అవకాశం. ఆత్మవిశ్వాసం, జ్ఞానం, సంపదలు లభించడమే కాకుండా ఇష్టకామ్య ఫలసిద్ధి లభించగలదని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ దసరా పండుగల సందర్భంలో బొమ్మల కొలువులు జరుపుకునే ఒక గొప్ప సాంప్రదాయం కూడా చాలామంది నిర్వహిస్తూ ఉంటారు. విగ్రహాలు, దేవతామూర్తులను కళాత్మకంగా దైవత్వాన్ని సూచిస్తూ ఇతిహాసాలు, పురాణ గాథలు, నిత్య జీవిత అనుకూల విషయాలు ప్రదర్శిస్తారు ఈ బొమ్మల కొలువుల్లో. సంప్రదాయ కళలను, తయారీలను సజీవంగా ఉంచటమే కాకుండా సామాజిక ప్రాముఖ్యత ఎక్కువగా బొమ్మల కొలువుల ద్వారా మనం తెలుసుకోవచ్చు. జై మాతాజీ.